ఉన్నారేనా? గిరియవాదిని తోలుకున్నారే రామో రామా. కొప్పుకొండకు ఎరవత్తరేమి, కొప్పుకొండల్లా ఎరవత్తరమ్మా. గిరియవాదిని తోలుకొని రెండు గుర్రాలు పట్టుకొని కొప్పుకొండ గుడిసెల్లో చూడు ఏనాడు తోలుకత్తా ఉన్నారు. చెల్లె, మరి మన చెల్లె గిరియవాతిని తోలుకొచ్చినాం గాని మరి నా చెల్లె నా ఇంట్లోనే ఉంటదే,
నా గుడిసెల్లే ఉంటది, నా గుడిసెల్లే ఉంటది.
నా ఇంట్లోనే ఉంటదే చెల్లె. మనం చూడు, నీ ఇంట్లో అంటే నాకు కోపం, నా ఇంట్లో ఉంటే నీకు కోపం. మనం ఎవరో లొల్లు పెట్టుకోవద్దు. మన చెల్లెకు ఒక 7 గుడిసెలు నడవా, చెల్లెకు గుడిసేద్దాం, గుడిసేద్దాం కానీ చెల్లెకు చుట్టూ తడకలు కట్టద్దు.
ఎందుకే ఎందుకు కట్టద్దు?
చెల్లె గుడిసెకు తడకలు కట్టకపోతే నా దర్వాజలకు వచ్చి నాకు చెల్లె కనబడుతుంది, నీ దర్వాజలకు వచ్చి నువ్వు చూసిన కానీ నీకు చెల్లె కనబడుతుంది. అవి అందుకొరకే చెల్లె గుడిసెకు తడకలు కట్టకపోతే మనం ఎవరి దర్వాజల వాళ్ళ ఉండి చూడవచ్చు చెల్లెను.
సరే వేద్దాం పాటు.
తడకలు కట్టకపోతే చలికాలం చచ్చిపోదాం. తడకలు కట్టాలి చెల్లెలు.
అలనాటి కాలం లోపల ఏడుగురు సెంచర్లు చూసినవా, గొప్పకుండ గుడిసెళ్ళు చూసిన మధ్య లోపల ఆడవిల్ల గిరియవాతిని ఉంచుతున్నారవ్వా. చెల్లే బాధపడ కానీ ఆ దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు అంటారవ్వా. అప్పుడు ఏడుగురు సెంచర్లు ఏమైనప్పుడు అప్పుడు కానాడు ఆడవిల్ల గిరియవాదికి తోటంగా 9 గడియలు కలిసినప్పుడు వెనకటి కాలాన చూసిన పుణ్యాన 9 నెలలు మోసిల్లాడ గాని ఈనాటి కాలాన పాపాన 10 నెలలు 11 నెలలు మోస్తున్నారవ్వా. ఒప్పుకొండ గుడిసెల్ల కానాడు గిరియవాది కొట్టుకోలు ముత్తుకోలైతున్నది అమ్మా. అక్కలాల ఓ తంజులారా, అక్కలాల ఓ తంజులారా, తాళలేని ఓ ముద్దుగుమ్మో, అక్కలాల ఓ తంజులారా, తాళలేని ఓ ముద్దుగుమ్మ, అక్కలాల ఓ తంజులారా. అక్క
చెల్లె బాధపడకు చెల్లె.
తాళలేను తాళలేనమ్మా, తాళలేను తాళలేనమ్మా, నిలవలేనే తాళలేను
ఓ ముద్దుగుమ్మ జాలలేను జాలలేనమ్మా.
అక్క.
అయ్యో
అయ్యో ఎంత రంగుల బిడ్డేవక్క, ఎంత రంగుల బిడ్డేవక్క, ఎవరమ్మా గజ్జనగక్క, ఎంత రంగుల బిడ్డేవక్క.
బిడ్డే వక్క ఎంత రంగుల బిడ్డే వక్క.
ఓ అక్క నడవులో కలకలకు వానే అక్క, నడవులో కలకలకు వానే అక్క చేతులారా.
చెల్లె బాధపడకు నెత్తి కలుకలుకువానే. అమ్మని పంచే ఏందే చెల్లె, నీ కంకైనా పుట్టుకల పుత్త నీ పుత్త భూమిలో ఓను మాకు అన్న కంటాను ఏంది?
ఏమైంది ముడ? అంటే నీకు ఇవరకు అయింది ఎప్పుడన్నా?
ఒక్క మన కాలేక
నీకు అయిందా?
కాదే పిడాత భయపట్టించే నీ నువ్వు కంకైతే అన్నావు, ఇది కాలేదా, అది కనలేదా, పెంచలేదా?
ఎప్పుడే? ఎప్పుడు కాదనే నేను?
ధైర్యం చెప్పుడే.
కాదే, నన్ను లగ్గం చేసుకున్నాక రెండే రోజులకు మొగుడు చచ్చిపోయా. నేను ఎప్పుడు కంటే?
నీ అదృష్టం కట్టే ఉంది, ఏం చేస్తావు? నువ్వు వచ్చినాక నీ మొగడు వేయండు అయితే కాపోవునా?
అయితే కావచ్చు, 2 రోజులకైనా కావచ్చు.
2 రోజులకా?
చెల్లె నువ్వు బాధపడకు, నెత్తి మీద బరువు కింద దించడానికి మన పనికైన కాడేమన్నా నువ్వు వెనక వేరవా నీకు ఎదురు పట్టు అంటావా? బాధపడకు, నీ బాధ నువ్వే ఎల్లవయ్యాల చెల్లె. ఆ అవ్వ అంటే అవ్వరాదు, అయ్య అంటే అయ్యరాడు. ఆ దేవుడా భగవంతానికి ఆ దేవుళ్ళకు మొక్కాలి.
ఏ దేవుళ్ళకి?
ఉన్న దేవుళ్ళకు మొక్కలేవే. పోసవ తల్లో, ఎల్లవ తల్లో, గాలో దూలో ఏదో నటం వస్తుంది.
మొక్కు.
భగవంతా పోసవ తల్లి దొరసాని మా చెల్లె చల్లగా డెలివరీ అయితే తల్లి పిల్ల చల్లగా ఉంటే నీకు మంచి పంజాబ్ డ్రెస్ కుట్టిస్తా. మేడారం సమ్మవ్వ మా చెల్లె చల్లగా డెలివరీ అయితే తల్లి పిల్ల చల్లగా ఉంటే మేడారం వచ్చి అక్కడ ఎక్కిపోయేంత మేకపోతులు పట్టుకొని వచ్చి మంచిగా మేకపోతులు కోసుకొని మంచిగా మొక్కులు పెట్టినాక అక్కడ డిన్నర్ అంటే చూడు కడుపు నిండా తిన్నాక తాగినాక భగవంతా ఆనందంగా లొల్లి పెట్టుకొని వస్తావు.
తిన్నాక తాగినంత లేదు.
ఇక తాగినోళ్ళు ఊరుకుంటారు, తాగినోళ్ళు ఒరినాక,
తాగినోడు నాకు తాగనట్టు పెడతాడు.
తాగినాక ఊకుంటారా?
తాగినోడు ఒరినాక తాగినోడికి కోపం వస్తుంది. ఈయన ఎయ్యరు అంటారు, ఈయన అందుకుంటే నాలుగు గుద్దుతాడు, ఈడు పోయి ఆను గుద్దుతాడు, ఆడు పోయి ఈయన గుద్దుతాడు. ఇక లొల్లి కాదా?
అవుతుంది అవుతుంది. పోషణ తల్లికి ఏం కుట్టిస్తావే?
పంజాబ్
పంజాబ్ డ్రెస్, పంజాబ్ డ్రెస్ కుట్టు.
నేనేమన్నానే, నేను అట్టెందుకన్నా పోసావా తల్లి మా చెల్లె చల్లగా డెలివరీ అయితే నీకు ఎలకను కడతాను మొక్కిన.
ఎరక కాదే సిలిక కడతాను.
ఆ సిలిక సిలిక కడతాను మొక్కిన. సిలిక సిలికలో కొడుకున్న బిడ్డ అనబడితే పర్వతాల మల్లన్న నీకు పకోడి తినిపిస్తా,
పకోడు తింటాడే.
ఐదారు మల్లన్న నీకు అంగిరేఖ పెడతా, కొండగట్టు అంజన్న నీ తోక కటి వేసి నీకు కొలత పట్టి నెక్కలు పాట కుట్టిస్తా.
సరే సరే,
ఇక్కడ ఈ గొర్రె పిల్లగానికి రెండు కడ్రాయలు తీసుకొస్తా.
అబ్బా, గిఫ్ట్ ఎప్పటికి మర్చిపోడు. వేసుకున్నప్పుడల్లా అంటాడు కట్టాయట్లు పెడతాడట.
వేసుకుంటావా డ్రాయర్లు?
అనద్దు
ఆ ప్యాంటు చేసుకుంటా.
భయాన్ని అంటావా నువ్వు? భయాన్ని అన్నట్టు
అవునే, ఇంకా డ్రైవర్ కొనుక్కుంటా కొనిస్తాం అంటాను. ఓ డ్రెస్ కొంటేంది,
డ్రెస్ కొంటే చినిగిపోతే పేరు ఉంటుందా?
అదైతే తిరిగిపోవా?
ఓ అంగి కొంటే
ఏనాంగి కొంటే పైసలు ఎక్కువ అవుతాయి, ఆయనకు డ్రెస్ కొనుక్కొస్తే పైసలు ఎక్కువ అవుతాయి.
ఇస్తే గిఫ్ట్ దీనికే ఎరుకుండాలి, ఆయనకే ఎరుకుండాలి.
ఇక డ్రైవర్లు అయితే తక్కువ ధరకు వస్తాయి, ఎప్పటికీ ఆదుకుంటా నేను.
అతనికే ఆదుకుండాలి, నీకే ఆదుకుండాలి.
చెల్లెలు బాధపడకిగా ఇయగా.
ఒకప్పుడు నాటి కాలం లోపల కొప్పుకొండ గుడిసెల్ల కన్న తల్లి గిరియవాది బాల చూడవమ్మో. అరే
భలే
ఏయ్
భలే
తల్లి గడప గంగా మీద అందరి పిల్ల బాధలో ఉంటా కనబడది కట్టేవాటే రేవు చెప్పేవాటే కత్తిపాల పగలు రాత్రి కవడి చుక్కలు పడితే మింగుల కవరేగమ్మే అంటూ మంగ నాదరి పడ్డ ఉప్పేదెబ్బ పూలాడే పుయ్యన మామి పూతలు పట్టే కాయన మామి కాతలు పట్టే. అలా కానాడు కాలం లోపల బొట్టు లోపల పిల్లగాడు ఏమంట ఉన్నాడు? భయపడక నా తల్లి బాధలు ఉంటా. ఆగో పువ్వులు పడే తల్లి పులవంత ఉంటా. నాకు నలుసునలు బాధ రాల పిల్లగాడే అవ్వా. చలో బాధలు ఉంటాంగా, బాధలు ఉంటాంగా, ఈ బావిలో ఉన్నారా? అలలలలలలలలలల. రాజ పిల్లగాడు ఉంటాంగా బావిలో ఉన్నది బొమ్మ రాక్షసానికి చూసినవా? అన్న తనని మింగిన రక్తరాజుని మింగిన బావిలో ఉన్న బొమ్మ రాక్షసానికి తలకు తలవారా అరి నాని నేతిరా చూడు ఎంటుకారా అరే ఎంటుక పుట్టారా? ఒరే బాలుడు పుట్టంగా ఒరే హరి పొందారా? ఒరే ఎగలు పడ్డారా? ఒరే పూజ కొంటారా? ఒరే పూలు పడ్డారా? ఏ రాజా పిల్లాడే ఎడవ కాలురా, ఎందుకు దండేరా? కుడి కాలురా, నా పిడి దండేరా? మరి మంతోనే బాలుడు బయట వాడే, మంతోనే బాలుడు ఓలే బాలుడే ఉంగరవాడే.
ముగోలే బాలుడు గమన బాలుడే కావుకూతల గమన బాలుడు ఆ కావు కూతలు ఎత్తినాడా ఆ కావు కూతలు ఇంట ఉన్న సెంచల్లో యూతినారా ఇంట ఉన్న సెంచల్లో. అక్క అయింది అయింది అక్క.
చెల్లె అవి అయితే ఏర్పడదాను బుచ్చు ఏమో అయిందంటే కానీ అయినా ఏర్పడదు ఇక.
ఏంటిది ఏర్పడదు లచ్చు. ఇవాళ దాకా మన తల్లి కొట్టుకోవాలి ముత్తుకోవాలి అయింది. మనం భయపడి బయట కత్తి గుడిసెలకి వెళ్ళి
నిజం ఉండే భయపడ్డాం అనద్దు. భయపడ్డాం అంటే బలం కమ్మి తాడంత కాలే కానీ అడిగాలద్దు. మనం నీళ్ళకేమో అని చెప్పుకోవాలి.
సరే గాని మరి చెల్లెగర పైన కొడుకు పుట్టిండో బిడ్డ పుట్టిందో చూసేద్దాం. నువ్వు ముంగడ వద్దా?
నేను ఎప్పుడన్నా విన్నాను ముంగట?
పోతే ఏమవుతుంది?
దేనికైనా నువ్వే ముంగట పోవాలి, నేను వెనకనే రావాలి.
వెనకెందుకే?
నేను వెనకనే.
సరే నీ ముంగడ
కాదే దీనికన్నా రాకినా కానీ నువ్వైతే గట్టిగా రాగుతావు.
రా.
ఓ ముండే బాగా పెద్దగా చెప్తాను, జంగలు పెద్దగా అవుతున్నాయి. జంగలు జంగలు
ఏమంటాను?
నీ జంగలు పెద్దగా అవుతున్నాయి అంటాను అడుగులు.
దా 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 దా.
ఏమో నన్ను పట్టుకొని ఎడతాను దినాలుగా చూడు.
అక్క ఉక్కు అంటున్నావు నాని,
ఆయన నిన్ను అమ్మి అంటలేడు,
కుడతనే అమ్మి అంటారే.
మరి ఇప్పుడే ఉక్కు అంటే ఆడే.
అక్క ఇల్లు ఎవరంటావా?
ఇంటోళ్ళ బయటోళ్ళ
ఆయనకు రెండు అంగురులు కరెక్ట్ పండు ఉంది అక్క.
అంగుర్లు పాడవాళ్ళంతా పుల్ల పుల్ల పాడవుతాయి. అరటి పండు అయితే తీసి పని తీసి బాయిల వారేస్తారు.
పిచ్చి ఉండా ఇప్పుడు కరెంటు పండుగ 50 లక్షలు అంటారు. ఉత్తగానే తాను అరటి పండు అంటే
50 లక్షలు. ఓ ఈ ఆన పడితే ఆనకు మొత్తం ఖరాబ్ అవుతానని గంపల గంపలు వరవస్తారు. నేను రాంగ రాజరం పల్లెకాడ చూసినా ఓ 5 5 రూపాయలకు రెండు ఇస్తాను బట్టే.
అలాంటి అరటి పండుగ స్పెషల్ ఉంటది ఇంటికి.
అయ్యో దీనికి ఏమైనా బంగారం ఉన్నది ఏంది?
అక్క, ఎందుకంటే మన చెల్లె గర్భాన చక్కని కొడుకు పుట్టిండు. పుట్టిన పిల్లగానికి వెంటనే కళ్ళు చల్లాలి.
చల్లాలి. ఏం కళ్ళు? తెల్లగల్లా?
కాదే, కలి వెళ్తే కలిగి కాళ్ళు పడతారట. నీ గుణం మంచి యొక్క కలి అల్లే.
ఎవరు నేనా? నేను ఎప్పుడైనా చల్లిన చల్లు నువ్వే.
చల్లితే ఏమైతుంది?
ఏ నేను కలి అల్లనే, కలి అల్లేదాన్ని కాదు, నేను మాట పడదాన్ని కాదు.
ఎందుకు వాడు?
కలి అల్లిన దానికి వెళ్ళకాలం మాట అంటారు.
ఎట్లా మాట?
అక్క, నీ మాట వెళ్ళి తోసే తోయకున కలి అల్లింది అనుకో, ఈ పిల్లగాడు ఇంత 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 అవుతాడు.
నీ చేతిలో జటలు.